Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము Ruth గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చును. ఆమెన్. క్రీస్తునందు పిల్లరా, ఈ మాట బోయజు Ruth ను ఉద్దేశించి అంటున్నాడు. నీవు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండాలని వచ్చి ఉన్నావు, అందును బట్టి ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చునని ఆయన అంటున్నాడు. అవును, నిజమే. ఎవరైతే ఆయన యొక్క రెక్కల చాటున ఉండడానికి ఇష్టపడి వస్తారో అట్టి వారికి ఆయన తప్పకుండా సంపూర్ణమైన బహుమానాన్ని అనుగ్రహిస్తాడు. కీర్తన గ్రంథము తొంభై ఒకటవ కీర్తన నాలుగవ వచనం ప్రకారంగా, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. అవును, ఆయన తన రెక్కలతో మనల్ని కప్పును, ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయము ఇస్తాడు. కనుక పిల్లరా, మనము ఆయన యొక్క రెక్కల క్రింద మనము ఆశ్రయం కోరినట్లయితే తప్పకుండా దేవుడు మనకు సంపూర్ణమైన బహుమానాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.